గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాల నిర్మూలన పూర్తిగా ప్రభుత్వాల బాధ్యతేనని స్పష్టం చేశారు ప్రజానేత, మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య. గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థాల పట్ల ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ రాష్ట్ర కమిటీ అన్ని జిల్లా, పట్టణ కేంద్రాలలో బైక్ ర్యాలీలకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా హైదరాబాద్ నగరంలో గుమ్మడి నర్సయ్య గారు బైక్ ర్యాలీ జెండా ఊపి ప్రారంభించారు. డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలు యువత శారీరక, మానసిక ఆరోగ్యాన్ని నిర్వీర్యం చేస్తాయని, వీటిని సమాజం నుండి పూర్తిగా నిర్మూలించడమే పరిష్కారమన్నారు.
డ్రగ్స్ గంజాయికి వ్యతిరేకంగా పోరాడదాం. డ్రగ్స్ గంజాయికి వ్యతిరేకంగా పోరాడదాం.
విద్యానగర్ నుండి ప్రారంభమైన ర్యాలీ రామ్నగర్ గుండు, విఎస్టి, అశోక్ నగర్ చౌరస్తాల మీదుగా ఆర్టీసీ ఎక్స్ రోడ్ వరకు నిర్వహించారు. దారి పొడుగునా డ్రగ్స్, గంజాయి, కొకైన్ వంటి మత్తు పదార్థాలను పూర్తిగా నిర్మూలించాలని, యువత మత్తు పదార్థాలకు బానిస కావద్దని, గంజాయి, డ్రగ్స్ మాఫియాను అరికట్టాలని నినదిస్తూ ర్యాలీ కొనసాగించారు.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. పోరాడదాం, పోరాడదాం.
ఈ సందర్భంగా డ్రగ్స్, గంజాయి దిష్టిబొమ్మను దహనం చేశారు.
డ్రగ్స్ నిర్మూలన, డ్రగ్స్ నిర్మూలన, డ్రగ్స్ నిర్మూలన. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే
గంజాయి డ్రగ్స్ వ్యతిరేకంగా పోరాడదాం. పోరాడదాం, గంజాయి డ్రగ్స్ వ్యతిరేకంగా పోరాడదాం. పోరాడదాం, గంజాయి డ్రగ్స్ వ్యతిరేకంగా పోరాడదాం. కాపాడుకుందాం గంజాయి డ్రగ్స్ నుండి యువతను కాపాడుకుందాం. కాపాడుకుందాం, గంజాయి డ్రగ్స్ నుండి యువతను కాపాడుకుందాం. కాపాడుకుందాం, గంజాయి డ్రగ్స్ నుండి యువతను కాపాడుకుందాం. PYL జిందాబాద్, PYL జిందాబాద్, PYL జిందాబాద్, PYL జిందాబాద్, PYL జిందాబాద్.
ఈ సందర్భంగా పీవైఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం రవికుమార్, పీవైఎల్ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్ష కార్యదర్శులు బిఎస్ కృష్ణ, కొల్లూరు భీమేశ్లు మాట్లాడుతూ, యువత గంజాయి, డ్రగ్స్, మద్యం లాంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండడమే కాకుండా చుట్టూతా ఉన్న ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన బాధ్యత కలిగి ఉండాలని, ప్రభుత్వాలు వీటి పట్ల స్పష్టమైన విధానాన్ని ప్రకటించాలని, గంజాయి, డ్రగ్స్ మాఫియా పట్ల కఠినమైన శిక్షలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పీవైఎల్ గ్రేటర్ హైదరాబాద్ సహాయ కార్యదర్శి కిరణ్, ఉపాధ్యక్షులు బంగారి శ్రీనివాస్, బాలు, కొల్లూరి శంకర్, వి సురేష్, కె నరేందర్, జి అంజీ, రాజు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
PYL ఖబర్దార్ డ్రగ్స్ మాఫియా. జిందాబాద్, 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 జిందాబాద్. ఖబర్దార్ డ్రగ్స్ మాఫియా.